Hello viewers, welcome back to one more beautiful video అండి from Lavanya Randoms YouTube channel. So మనమైతే శారీస్ చూస్తున్నాము. సో రాఖీ శ్రావణ మాసం స్పెషల్ వీడియో అని చెప్పాలి. అంత beautiful sarees from Swathi Saree Stores మనం చూస్తున్నాము. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో వచ్చినాయి అండ్ ప్రీమియం క్వాలిటీ. ప్రతి పీస్ కూడా సో హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. బల్క్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. రావచ్చు, రాలేని వాళ్ళు ఆన్లైన్లో ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర సికింద్రాబాద్ అండి ఇది షాప్ అయితే. వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని రకాల రెడీమేడ్ శారీస్ కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్నీ దొరుకుతాయి. విజిట్ చేయడం అయితే మర్చిపోవద్దు కలెక్షన్స్ చూడడానికి.
Hello ma'am, welcome back to Swathi Saree Stores. So ఈ ఎపిసోడ్స్లో ఎప్పుడు వచ్చింది లైక్ వెడ్డింగ్ సీజన్ వస్తుంది, ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా. సో అన్ని ట్రెడిషనల్ శారీస్ సిల్క్ బేస్లో చూపిస్తున్నా ఈ ఎపిసోడ్లో. సో స్టార్టింగ్ వైట్ ఇది సిల్క్ కోటా శారీ మేడం. సో ఈ శారీ కూడా చూస్తే all over silk Kota weaving ఉంది madam, with all over zari weaving వస్తుంది శారీ పైన, with contrast border concept. Border కూడా చూడండి, జరీ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. సో అదే కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇది గ్రాండ్ పళ్ళు వచ్చింది అండ్ then blouse కూడా సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో వచ్చేస్తుంది. సో ఈ శారీ ఎస్ మ్యామ్, ఇది అన్ని ఎలిగెంట్ కలర్స్లో వచ్చింది.
నైస్ కలర్,
సో ఇది చూడండి, ఎల్లో, పింక్, పిస్తా గ్రీన్, దాని తర్వాత పీచ్ కలర్.
ప్లెజెంట్గా అనిపిస్తుంది కట్టుకున్న అండ్ రిచ్ లుక్ వస్తుంది అనమాట మెయిన్లీ.
ఎస్, రిచ్ లుక్ ఉంటుంది అండ్ ఈజీ టు లైక్ చాలా లైట్ వెయిట్ శారీస్ ఉంటుంది. డ్రేప్ చేసిన తర్వాత కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. అండ్ ఈ type of saris ranging from 1400 నుంచి అప్ టు 35 అట్లా ఉంటుంది. సో ఇది కూడా చూడండి, మలై సిల్క్లో చాలా స్మూత్ మెటీరియల్ ఉంటుంది. మెటీరియల్ కూడా చూడండి ఎంత స్మూత్ ఉంది, with all over zari weaving వచ్చింది. ఇది అన్ని పోల్కా డాట్ జరీ వీవింగ్ ఉంది with zari border concept. So ఈ సారీ కూడా మొత్తం పళ్ళు గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది. సో ప్లేన్ వచ్చి ఓన్లీ బార్డర్ వచ్చేస్తుంది. సో సారీ కాస్ట్ కూడా 1600 రూపీస్ ఉంది.
నైస్.
సో దాంట్లో కూడా 6-7 కలర్స్ ఉంది మనం. ఇది చూడండి, గ్రే, పీచ్, green, yes
సో ఇది సింగిల్ కలర్లో వస్తుంది all over the saree and but colour combinations దాదాపు 8 ఉన్నాయండి.
dark, yes correct, red, pink, దాని తర్వాత light green, maroon.
Pink, green, nice colours. So అన్నీ కూడా కట్టుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
Yes correct ma'am. So ఇది కూడా next sari silk Kota sari with all over weaving సారీలో. సో ఈ సారీ కూడా చూస్తే మనం మొత్తం వీవింగ్ వచ్చింది సారీ పైన. వీవింగ్ వచ్చిన తర్వాత సేమ్ అదే కాంబినేషన్లో కొంచెం ఈ ప్రింట్ లాగా అది బార్డర్ వచ్చేస్తుంది శారీకి. సో ఇది కూడా చూడండి, 1635 ప్రైస్ రేంజ్లో ఈ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఈ కలర్ గ్రే కలర్ షేడ్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. సో దాంట్లో కూడా 3 కలర్ ఆప్షన్స్ మనం.
Three colours, yellow and light orange.
Peach. Yes, and మనం వ్యూవర్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కస్టమర్ లైక్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి అన్ని టైప్ ఆఫ్ ఫ్యాన్సీ సారీస్ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి. అండ్ దాని తర్వాత ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది. ప్రైజెస్ అన్నీ హోల్సేల్ ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మేము షిప్పింగ్ చేస్తాం. సో ఇది చూడండి, next sari.
All over zari.
Yes, tissue sari madam ఇది.
Tissue.
Material tissue silk sari. ఈ సారీ పైన కూడా చూస్తే మొత్తం చూడండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, వీవింగ్ డిజైన్. దాని తర్వాత కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ సారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేస్తే మంచి లుక్ వచ్చేస్తుంది. సో ఇది బార్డర్ కాన్సెప్ట్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు and blouse.
Wow, blouse. Okay.
So ఈ సారీ కాస్ట్ మనం 1775 ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఉంది దాంట్లో, డిజైన్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇది చూడండి అన్ని డిజైన్స్.
స్క్రీన్ షాట్స్ పెట్టండి, మనకి కలర్స్ కూడా పెడుతున్నాం కాబట్టి టిక్ చేసి పంపించండి ఏ స్పెసిఫిక్గా కలర్.
ఎస్, అండ్ మనం నెక్స్ట్ సారీ సిల్క్ కోట. ఇది కూడా చాలా లైట్ వెయిట్ సారీ, చాలా light weight sari with all over thread weaving వస్తుంది శారీలో. సో ఇది ఆల్ ఓవర్ శారీలో థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది, విత్ కాంట్రాస్ట్ డిజిటల్ బార్డర్ వస్తుంది శారీలో. సో ఇది చూడండి, ఇది గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది విత్ డిజిటల్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది మనం. ఇది బ్లౌజ్.
ఓకే,
సో ఈ శారీ కాస్ట్ చూస్తే 1785 with 5-6 colours.
6 colours కూడా బాగున్నాయి.
Peach, lavender, grey, ఈ అన్ని న్యూ అరైవల్స్ మనం.
Lavender,
Pista green, sky blue, golden చీకు colour, pista green, yellow colour.
Yellow, nice colours అండి. సో కమింగ్ అన్ని ఫెస్టివ్ సీజనే కాబట్టి మనకి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అండ్ పెట్టుబడులకు కూడా బాగుంటాయి.
Yes, correct. So మనం next sari tissue silk Kota sari. So ఈ ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం మొత్తం శారీ మెటీరియల్ పైన టిష్యూ శారీ ఉంది, షైనింగ్ ఉంటుంది. దాని తర్వాత మొత్తం జరీ వీవింగ్ డిజైన్ వచ్చింది శారీలో, and with zari border, pallu and blouse. So ఈ శారీకి స్పెషాలిటీ ఏంటి అంటే మనం కలర్స్ ఉంది. సో బేసికలీ ఇట్లా చూస్తే ఇది గోల్డెన్ శారీ ఉంది, బట్ ఇది ఈ శారీలో ఎల్లో షేడ్ వస్తుంది.
అవును,
నేను దాంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా ఇది గోల్డెన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ కలర్ షేడ్ చూడండి, దాంట్లో పింక్ షేడ్ వస్తుంది.
పింక్. ఓకే, స్లైట్గా మనకి లైట్ తెలుస్తోంది.
ఎస్,
ఇది గోల్డెన్ షైన్,
సో ఇది గ్రీన్ కలర్ ఉంటుంది, పిస్తా గ్రీన్ కలర్. ఇది blue colour, sky blue colour. So next sari, ఈ శారీ కూడా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ శారీ ఉంది. డిజిటల్ ప్రింట్ వచ్చి all over sequence work sari ఉంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీ పైన.
డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది శారీలో, బార్డర్ అండ్ అది సీక్వెన్స్.
ఎస్ ఎస్ అండ్ ఇది కూడా చూడండి, ఈ పళ్ళు కూడా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది with zari border. And blouse కూడా చూడండి, ప్రింటెడ్ కాన్సెప్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్.
Blouse. Okay,
so ఈ టైప్లో డిజైన్స్, కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. Price range 1860.
1860 rupees.
Yes,
Colours కూడా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో ఇస్తారు ప్రతిదీ.
correct. అండ్ ప్రైజెస్ కూడా 100% హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది మనం.
గ్రే షేడ్లో ఇది మనం చూస్తుంది.
ఎస్, సో ఇది గ్రే షేడ్.
ఇది వన్ మోర్ వెరైటీ,
ఈ శారీ స్పెషల్లీ అంటే సిల్క్ కోటా ఉంది madam, with all over mirror వస్తుంది శారీలో. వెయిట్ కూడా చూస్తే చాలా లైట్ వెయిట్ శారీ ఉంది. అండ్ బార్డర్ కూడా చూడండి, ఎంత చిన్న border with simple zari border వచ్చింది శారీలో.
చాలా సింపుల్గా ఉంది.
ఎస్,
సో ఇలాంటివి మనం ఈవెన్ ఫ్రాక్స్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు. సో ఇది పళ్ళు వచ్చేస్తుంది మేడం. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, అట్లా గోల్డెన్ షేడ్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
బాగుంది. యునిక్ కాన్సెప్ట్స్ అన్ని.
సో ఇవన్నీ కలర్స్ ఉంది మేడం. దాంట్లో 2275 price range.
2275, 2275 rupees.
Yes yes madam. So madam next sari ఇది కూడా చూడండి, టిష్యూ శారీ. సో ఇది టిష్యూ ఆర్గంజా శారీ ఉంది. ఈ శారీ కూడా చూడండి మేడం, ఎంత ఆల్ ఓవర్ ఎలిగెంట్ డిజైన్ వస్తుంది శారీ పైన. సో ఈ శారీ పైన మొత్తం జరీ వీవింగ్ వస్తుంది మేడం. అండ్ బార్డర్ కూడా చూస్తే కాంట్రాస్ట్ బార్డర్ సెట్ అయింది జరీ బార్డర్లో. సో ఆ కాంబినేషన్ కాన్సెప్ట్లోనే పళ్ళు వచ్చేస్తుంది. ఇది పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉంది. బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ సెట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ శారీకి స్పెషాలిటీ ఏంటి అంటే ఈ గోల్డెన్ కలర్లో ఇట్లా 2-3 షేడ్స్ వస్తుంది, దాంట్లో సిల్వర్లో కూడా షేడ్స్ ఉంది. సో ఇది చూడండి, ఇది పింక్, రెడ్, గ్రీన్ వచ్చింది.
Nice, ఇవి రెండు.
సిల్వర్ పైన కూడా చూడండి పింక్ వచ్చింది, దాని తర్వాత రెడ్ కలర్ వచ్చింది. సో అట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ combinations ఉంటుంది.
ఓకే,
సో ఎట్లా సింపుల్ సూపర్ వద్దు అంటే సో నెక్స్ట్ ప్యాటర్న్లో ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ బూటాస్ వచ్చింది. ఇది ఫుల్లీ ఎంబ్రాయిడరీ శారీ. సో ఈ శారీ కూడా చూడండి, ఈ ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం మొత్తం పర్ల్ వర్క్ ఉంది విత్ ఎంబ్రాయిడరీ బూటాస్ వస్తుంది శారీ పైన. అండ్ బార్డర్ కూడా చూస్తే జరీ బార్డర్ వచ్చింది.
యూనిక్ కాన్సెప్ట్ అండి అగైన్ ఇది కూడా మొత్తం
ఎస్, సో ఇది కూడా బార్డర్ కాన్సెప్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనం. ఇది చూడండి, ఇది గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్లోనే సిల్వర్ బ్లౌజ్.
సెల్ఫ్.
సో దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి, మెయిన్ రేంజ్ వైజ్ ఉంది మేడం. ఇది ప్రైస్ రేంజ్ 2395 ఉంటుంది.
2395.
ఎస్,
బట్ కలర్స్ బాగున్నాయి అండ్ కడీ బోర్డర్లో వచ్చింది సారీలో.
Correct.
And main pearl work అనేది హైలైట్ చేశారు సారీలో.
ఎస్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. దాంట్లో మోర్ హెవీ వర్క్ కూడా వచ్చేస్తుంది. రేంజింగ్ స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది 2200, 2400 నుంచి అప్ టు 3000 వరకు, 3500 వరకు ఉంది వెరైటీస్. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ శారీ సిల్క్ బేస్డ్ పైన. ఇది యాక్చువల్లీ డ్రేప్ చేసిన తర్వాత ఇవన్నీ టైప్ ఆఫ్ వీడియోలో చూపిస్తున్న శారీస్ కదా, డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో ఈ పర్టికులర్ శారీ చూస్తే మొత్తం జరీ వీవింగ్ ఉంది శారీ పైన విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఇది చూడండి, అదే బార్డర్ కాన్సెప్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో దాంట్లో కూడా 3 కలర్స్ ఉంది, 3 to 4 colours.
మొత్తం ఇది షైనీగా కూడా ఉన్నాయి సారీ.
Correct ma'am. So ఇది 2315 ప్రైస్ రేంజ్ ఉంటుంది మేడం.
3.
సో ఇది కూడా ఈ సారీ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. I think ఈ టైప్ ఆఫ్ సారీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించినాం మేము.
ఓకే.
సో ఈ సారీ చూస్తే మనం సింపుల్ టిష్యూ సారీ ఉంది విత్ ప్రింట్ అండ్ ఇది మొత్తం ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది. అండ్ ఈ సారీకి ఎలిగెంట్ జరీ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్
అవుట్లైనింగ్ అంతా వర్క్లో ఇచ్చారనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చింది. ఎస్ కరెక్ట్.
చాలా బాగుందండి, రిచ్ లుక్ వస్తుంది మీకు కట్టుకుంటే.
అండ్ ఇది చూడొచ్చు. సో ఇది కూడా చూడండి, ఇది పళ్ళు వచ్చేస్తుంది.
అండ్ టాజల్స్ కూడా చేస్తున్నాయి పళ్ళు,
ఎస్, అండ్ ఇదే డార్క్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం. ఇది బ్లౌజ్ చూడండి.
చాలా బాగుంది.
సో దాంట్లో డిజైన్స్, కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది మనం. ఇవన్నీ కలర్స్.
అన్నీ కూడా యునిక్ డిజైన్స్ అండి మనకి ఇక్కడ దొరికేవి, that Wholesale ప్రైజెస్లో ఉంటాయి.
yes. సో మనం నెక్స్ట్ హెవీ సాడీ, ఇది organza sari with all over thread weaving మనం. సో ఈ సాడీ కూడా చూస్తే ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ ఉంది ఆర్గంజా మెటీరియల్లో. అండ్ ఈ శారీకి మెయిన్ హైలైట్ బార్డర్ ఉంది మేడం. ఈ బార్డర్ కూడా చూడండి, ఎంత నీట్ ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది శారీకి, మొత్తం మల్టీ కలర్ బార్డర్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఇది పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనం గోల్డెన్ జరీ బార్డర్, ఇది పళ్ళు పైన డిజైన్ వస్తుంది కదా, ఇట్లా లైన్స్ వీవింగ్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ శారీ కాస్ట్ కూడా 2795. దాంట్లో 5 colour available, grey, sea green, pink, చీకు like cream colour and peach colour.
Cream colour, peach,
So next sari madam digital print border కాన్సెప్ట్లోనే ఇది కూడా చూడండి. ఈ శారీ కూడా చూస్తే మొత్తం డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చింది, లైక్ ప్రింట్ డిజైన్ వస్తుంది శారీ పైన and with self zari design వస్తుంది శారీ పైన కూడా. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే కాంట్రాస్ట్ బార్డర్. సో ఈ బార్డర్ కూడా చూడండి, అంత లైక్ లైట్ గ్రీన్లో బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది, స్కాలప్ ప్యాటర్న్లో బార్డర్ వచ్చేస్తుంది.
dark green.
అండ్ ఇదే కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనం same కాంబినేషన్లో.
Okay,
సో దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంది. ప్రైస్ 2895.
2895 rupees.
Yes.
చూడండి బాగున్నాయి, కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి.
సో ఈ టైప్లోనే డిజైన్స్ ఉంది, ఆప్షన్స్ ఉంది. ఇది కూడా 2960 ప్రైస్ రేంజ్లో ఉంటుంది మనం చూడండి.
ఆహా, సో కొంచెం ప్రింట్ అండ్ ఆల్సో బుటీ వర్క్ మారుతుంది అంతే, బట్ ఫ్యాబ్రిక్ కూడా మారింది.
ఎస్ ఎస్ సో వెరైటీస్ ఉంటుంది. సో మనం నెక్స్ట్ సారీ ఇది చూడండి, ఇది పిచ్వై ప్రింట్లో. ఇది చూడండి, ఆల్ ఓవర్ మెటీరియల్ కూడా చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ప్రీమియం మెటీరియల్.
సాఫ్ట్.
అండ్ ఇది ఆల్ ఓవర్ డిజైన్ చూస్తే మనం ఇది మొత్తం పిచ్వై ప్రింట్ ఉంది విత్ జరీ బుటాస్ వస్తుంది సారీ పైన. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి, కాంట్రాస్ట్లో బార్డర్ సెట్ అవుతుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఆ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. సో ఇది చూడండి.
ఇది చూడండి ఈ పళ్ళు. సో ఈ శారీ కాస్ట్ 3775 ఉంది. మెటీరియల్ చాలా రిచ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఓకే, టోటల్ కాంట్రాస్ట్లో ఇచ్చారు.
ఎస్, ఇది చూడండి, ఈ కలర్స్ వచ్చేస్తుంది.
బ్లాక్, ఇది green and mustard yellow and red.
Yes, and maroon colour. So ఈ టైప్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంది మేడం. సో వ్యూవర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ వీడియోలో నచ్చింది వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాం. ఈ వీడియోలో చూసింది ఆన్లైన్ బుక్ కూడా చేసుకోవచ్చు. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. బట్ స్టోర్లో విజిట్ చేస్తే నా దగ్గర ఉన్న అన్ని type of fancy sarees with readymade blouse, దాని తర్వాత సిల్క్ సారీస్, పటోలా సారీస్, బనారస్ సారీస్, అన్ని type of exclusive sarees available ఉంటుంది. సో విజిట్ చేయండి మన స్టోర్ స్వాతి సారీ స్టోర్ సికింద్రాబాద్లో. Thank you.